సూళ్లూరుపేట మార్కెటింగ్ కమిటీ తొలి సమావేశాన్ని సోమవారం నాడు కమిటీ కార్యాలయంలో నిర్వహించారు. మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ఆకుతోట రమేష్ బాధ్యతలు చేపట్టిన తొలిసారిగా నిర్వహించిన ఈ సమావేశంలో నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా మార్కెటింగ్ యార్డ్ ఆవరణలో కార్యక్రమానికి హాజరైన అతిథులు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డితో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ చేతుల మీదుగా మొక్కలు నాటారు. అనంతరం మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్ వారిని శాలువాలతో సత్కరించారు. తదనంతరం ఆకుతోట రమేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మార్కెటింగ్ యార్డ్ నందు ప్రస్తుతం ఉన్న స్థితిగతులను తెలియజేసి మున్ముందు ఎమ్మెల్యే విజయశ్రీ సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామని, అదేవిధంగా రైతులకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేసి గోదాముల ఏర్పాటుకు కూడా కృషి చేస్తామని తెలియజేశారు. తదుపరి తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి తిరుమూరు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ చైర్మన్గా ఆకుతోట రమేష్ ముందుండి మార్కెట్ను అభివృద్ధి పదంలో నడిపిస్తారని, ఆయనకు అన్ని విధాలుగా తాము సహాయ సహకారాలను అందజేస్తామని, అదేవిధంగా ప్రభుత్వం అందించే విత్తనాలు, సబ్సిడీలను ప్రతి ఒక్క రైతుకు సకాలంలో అందే విధంగా కృషి చేయాలని, మార్కెటింగ్ యార్డుకు పద్దెనిమిది ఎకరాల విశాలమైన స్థలం ఉందని, ఆ స్థలాన్ని కూడా అభివృద్ధి చేసి రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడాలని ఆయన సూచించారు. తదనంతరం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ముందుగా కమిటీ సభ్యులకు పలు సూచనలను, సలహాలను అందజేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతుకు ప్రభుత్వం ద్వారా అందే పథకాలను అందజేస్తామని, గత ప్రభుత్వంలాగా రైతులను నిర్లక్ష్యం చేయబోమని, మార్కెటింగ్ యార్డుకు సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు రాష్ట్ర వన్యకుల క్షత్రియ డైరెక్టర్ పూడి సెల్వం, రాష్ట్ర మత్స్యకార సంఘ డైరెక్టర్ బొమ్మన పళని, దొరవారిసత్రం మండల పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు Rayapati Rajendra, Alibhai, Komaranjeri Sridhar, Venkatesh Yadav, marketing yard vice president రవీంద్రారెడ్డితో పాటు కమిటీ సభ్యులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఒకటి సివిల్ సప్లైస్, ఒకటి హౌసింగ్,
హౌసింగ్ ఒకటి ఆర్బీపీ.
మూడే ఉండేది మనకి.
రెండే
రెండే.
అంటే రైతులు ఆ, అంతే.
కాదండి, రైతులు వాడేది రెండే అంతేనా? ఒకటి హౌసింగ్ ఇచ్చున్నారు, ఒకటి సివిల్ సప్లైస్ కి ఇచ్చున్నారు, ఇంకోటి రైతులు
మన రైతులు పెట్టున్నారు, మిగతా ఖాళీ ఉంది.
ఒక దాంట్లో ఫిల్ అయ్యింది, ఖాళీ ఉందా?
మూడు వాడుతున్నారు లెక్క.
అవును మేడం.
అది ఖాళీ, అది అవ్వాలి, ఫిల్ అవ్వాలి. ఇంకోటి వా ఇక్కడ వార్డ్ అసిస్టెంట్, యార్డ్ అసిస్టెంట్, అది కూడా వేకెన్సీ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
యాడ్ అవును.
మన
ఒకటైతే ప్రపోజల్ అటెండర్కి ప్రపోజల్ పంపించాను. వాళ్ళ అంటే ఒక ఎంప్లాయీ మన దాంట్లో చేస్తే చనిపోతే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్కి ఇచ్చారు.
ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ గారు ఈ కార్యక్రమంలో ఇచ్చేసినందుకు ఆమెకి కమిటీ సభ్యుల తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్స్ వ్యవసాయ శాఖ మార్కెటింగ్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి అదేవిధంగా మన కమిటీ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి ఇప్పుడు మన కమిటీలో బ్యాంక్ బ్యాలెన్స్ మూడు కోట్ల యాభై లక్షలు ఉంది, పదిహేను లక్షలు ఉంది.
పదిహేను లక్షలు
మనకి స్టాఫ్ తక్కువగా ఉన్నారు. జనవరి నుంచి కూడా సీజనల్ స్టార్ట్ అవుతుంది. మంచి ఈ ఏరియాలో ప్యాడీ బయట నుంచి కానీ అదేవిధంగా ఇక్కడి నుంచి తమిళనాడుకు పోవడం కానీ చాలా ఉంది. ఈసారి మన కమిటీ వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి టార్గెట్ పెట్టి గత సంవత్సరం కన్నా ఎక్కువ చూపించాలని మన సిబ్బందిని నేను కోరుకుంటున్నాను. సుధాకర్ అన్న, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరూ ఒకసారి ఆ గ్రౌండ్ ఎట్లా డెవలప్ చేస్తే కమిటీకి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే నైట్లో చాలా ఇబ్బందికరంగా ఉందని మన ఆఫీసర్స్ అందరూ చెప్పుకున్నారు. ఆ చెట్లన్నీ తీసేసి మనం ఈరోజు ఈ టెంకాయ చెట్లని, మామిడి చెట్లని ఇటువంటివన్నీ వేస్తే ఎట్లా ఉంటుంది అని ఒకసారి సాయిల్ టెస్ట్ చేసి ఏ పంట అయితే బాగుంటుందో ఈ చెట్లు, టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, ఇంకా ఇతరత్ర ఏమైనా వేస్తే బాగుంటుందని మేమందరం కూడా కలుసుకొని పెద్దల యొక్క సూచనతో ఈ పది ఎకరాలను కూడా డెవలప్ చేస్తే బాగుంటుందని మా అందరి అభిప్రాయం కమిటీ సభ్యులది. అందువల్ల మన ఎందుకంటే ఎక్కడ చూసినా చాలా గందరగోళంగా ఉంది సార్, చెట్లు ఎరుకుగా ఉండడం, నైట్లు అయితే పాములు ఇవన్నీ ఉన్నాయి. కానీ మంచి నేల ఇది. దీన్ని మనం కమిటీ మనం వచ్చిన తర్వాత బాగా మంచి ఉద్యానవనంగా చాలా బాగా చేసుకోవాలని ఆలోచన ఉంది. నేను తప్పకుండా సభ్యుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రౌండ్ డెవలప్ చేసుకుంటాం తెలియజేస్తూ.
అందరికీ కూడా, మెంబర్స్ అందరికీ కూడా, అలాగే ఇక్కడ విచ్చేసిన మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ముఖ్యంగా మనకు ఈ మూడు మండలాల్లో ప్రతి మీటింగ్ కి అటెండ్ అయ్యి మనందరికీ ఎన్నో సలహాలు సూచనలు ఇస్తున్న మన తిరుమల సుధాకర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ఏఎంసీ మెంబర్లందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వ్యవసాయానికి, రైతులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మనం ఈ మధ్య చూస్తున్నాం, అటు అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకపోతే రైతు కావాల్సిన పనిముట్లు జిఎస్టి ద్వారా తగ్గించడం కానీ, లేదా వాళ్ళకి సబ్సిడీలు ఎక్కువ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఏదైనా తీసుకొచ్చి, ఎందుకంటే ఆ రైతు మనకు ఆర్థికంగా నిలబడడానికి, రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ఆ ముఖ్య కారణం రైతే, వ్యవసాయమే. మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎక్కువ రైతులుంటూ వరి పంటను ఎక్కువగా పండిస్తూ ఆ వాళ్ళ జీవనాధారాన్ని ఆ వ్యవసాయం ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక రకంగా మనకు నియోజకవర్గానికి కూడా ఆర్థికంగా మనకు రైతులు అది ఈ వ్యవసాయమే ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి రైతులను ఎప్పుడు కూడా నిలబెట్టాలని మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. ఆ దాంట్లో భాగంగా రైతులకు ఎప్పుడు సహాయం చేస్తూ, అంటే వాళ్ళకి సరైన ధర రావడంలో కానీ, లేకపోతే ఏ పంట వేసుకోవాలని సాయిల్ టెస్టింగ్ ఇలాంటివి కానీ, లేదా వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు ఆ తక్కువ ధరకి అందించడంలో కానీ అన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు అండగా నిలబడుతున్నారు. ఇప్పుడు వ్యవసాయదారులు అందరూ కూడా చాలా సంతోషంగా వ్యవసాయం వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ఏవైతే విత్తనాలు కానీ, లేకపోతే యూరియా కానీ, ఇవన్నీ కూడా ఆ సరైన సమయానికి అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం అంత రైతు కోసం అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. మనం కూడా ఈ అన్నదాత సుఖీభవ ఇచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు పడింది, లేకపోతే ఎంతవరకు వాళ్ళకి అందింది అని కూడా మనము నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు తిరిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఆ ఇలా అదే కాకుండా మనకు సైక్లోన్స్ ఏమన్నా వచ్చి కొంతవరకు పొలాలు ఏమైనా డ్యామేజ్ అయినా సరే వెంటనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వడం, లేకపోతే వెంటనే మళ్ళా విత్తనాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకు ఆ అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఈ కమిటీ ఈ రోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి ఈ రోజు కొన్ని సజెషన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రమేష్ అన్న కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టారు. ఇక్కడ కాంపౌండ్ వాల్ కావచ్చు, అలాగే గోడౌన్స్ గురించి కానీ అన్ని కూడా ఇచ్చారు. ఇప్పటికీ మనకు ఐదు వరకు గోడౌన్లు ఉన్నాయని చెప్తున్నారు మేడం గారు. సో ఐదు గోడౌన్లు కూడా మనకు ఆ రైతులు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా పెడితే ఎక్కువ మంది గోడౌన్లు ఉపయోగించుకుంటే ఈ పంట ఈ పంట ఎక్కువ పండుతుంది కాబట్టి, ఎక్కువ ఉంటది కాబట్టి, సో అందుబాటులో ఉన్న గోడౌన్లు అన్ని కూడా అందుబాటులో పెడితే బాగుంటుంది. ఇలాగా ఏఎంసీ ఎక్స్ ఏఎంసీ చైర్మన్ గా సుధాకర్ రెడ్డి ఉన్నారు కాబట్టి మెంబర్స్ అయినా కూడా కొంత వారితో సీనియర్ నాయకులతో కొంత కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో కొన్ని సజెషన్స్ తీసుకొని మనం ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లవలసిందిగా చైర్మన్ గారిని, అలాగే వైస్ చైర్మన్, మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా మీకు ఇచ్చిన ఒక పదవి కాకుండా అదొక బాధ్యత లాగా తీసుకొని రైతులకు అండగా నిలబడుతూ రైతు కావాల్సిన అవసరాల్ని మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా, ఎందుకంటే ఒక రైతుకి వాళ్ళ కష్టానికి ఫలితం అంటే వాళ్ళకి కావాల్సిన ధర కానీ, ఎందుకంటే దాని మీదే వాళ్ళ జీవనాధారం ఉంటది కాబట్టి వాళ్ళకి వాళ్ళ కష్టానికి ఫలితం దొరకాలంటే మనము రైతుకు కొంత సపోర్ట్ ఇటు ఏఎంసీ ద్వారా కానీ అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా నేను కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా చేయూత అందిస్తాము. అలాగే ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా రైతులకు సహాయపడుతూ ఆ సుధాకర్ రెడ్డి గారు కూడా కొన్ని చెప్పారు. ఆ సజెషన్స్ అన్ని కూడా తీసుకొని దాన్ని ఇంకొక మీటింగ్ మీరు ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడుకొని మనము అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరూ చూస్తున్నారు అభివృద్ధి ఎట్లా ముందుకెళ్తుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలని ఒకే ఒక ధ్యేయంతో కూడా అందరు నాయకులు అందరూ పనిచేస్తున్నారు. అలాగే ఈ ఏఎంసీని కూడా అంటే ముందు ఎలా ఉంది తర్వాత అన్నట్టు మీరు మెంబర్స్ అందరూ కూడా కలిసి దాన్ని ఇన్నోవేటివ్ గా కొంత చేంజెస్ తీసుకొచ్చి చూపిస్తారని కోరుకుంటూ ఈరోజు ఏఎంసీ మెంబర్స్ గా ఉన్న వాళ్ళందరికీ అలాగే చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీకు ఒక మంచి అవకాశం, రైతులకు సహాయం చేసే రైతులకు సహాయం చేసే అవకాశం అందరికీ రాదు. అదొక వరంలాగా తీసుకొని ఒక బాధ్యతగా తీసుకొని మీ పనిని బాధ్యతగా నిర్వర్తించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.